హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో జీకేకి సంబంధించినటువంటి కోడింగ్ క్లాసుల్లో భాగంగా సో భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి డ్యాన్స్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో మరి వాటిని మనం కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది సో ఈ వీడియోలో చూద్దాం. మరి వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ ఫస్ట్ చూద్దాం, సో భారతీయ నృత్యాలు వివిధ రాష్ట్రాలకు సంబంధించి. సో ఫస్ట్ మనకి కథక్. సో ఇది ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి డ్యాన్స్ ఫామ్ అన్నమాట. సో కథక్ అంటే ఇక్కడ బాగా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఉత్తరాలు రాస్తున్నారు అంటే సో ఉత్తరాలు రాస్తున్నారంటే వాళ్ళకి కథలు చాలా బాగా తెలిసి ఉండాలి. సో కథలు తెలిసిన వాళ్ళే ఉత్తరాలు రాస్తూనే ఉంటారన్నమాట. సో కథక్ అనగానే ఉత్తరాలు గుర్తుపెట్టుకోండి. సో కథక్ ఉత్తర భారతదేశం. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ కూచిపూడి. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఆంధ్రప్రదేశ్లో పేరెంట్స్ అందరికీ కూడా సో చిన్నపిల్లల్ని ఎలా పిలుస్తూ ఉంటారంటే అమ్మ కూచి, నాన్న కూచి అని.